అందరికీ నమస్కారం. మనలో చాలామంది చర్చికి వెళ్తూ ఉంటారు, తర్వాత గుళ్ళకు వెళ్తారు, తర్వాత మసీదుకు వెళ్తారు. అయితే వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ దేవుణ్ణి, తండ్రి నాకు మంచి జరగాలి, నాకు ఏ కష్టము రాకూడదు, ఏ ప్రాబ్లమ్స్ కానీ ఏ అనారోగ్యం కానీ కలగకుండా నేను ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, నేను నా ఫ్యామిలీ పిల్లలు అందరూ హ్యాపీగా ఉండాలి అని మనందరూ కోరుకుంటూ ఉంటాం. భగవంతుడు మనకి ఏమైనా మంచి చేయాలి అంటే ఆటోమేటిక్గా భగవంతుడు తాను చేయవలసిన పనులు తాను చేస్తూ ఉంటాడు. మనం చేసే పనులు పైనుంచి చూస్తూ ఉంటాడు, తాను చేసే పనులు చేస్తూ ఉంటాడు. కానీ మనకు లైఫ్లో బాగా భరించలేని కష్టాలు వస్తాయి, లేదా బాగా హ్యాపీగా ఉన్న రోజులు కొన్ని రోజులు ఉంటాయి, కొన్ని రోజులు బాధపడుతూ గడపవలసిన సమయాలు కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే అలాంటి సమయంలో మనం ఆ భగవంతుడికి మనస్ఫూర్తిగా కోరుకోవలసింది, తండ్రి నాకు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక ఇబ్బంది కలుగుతుంది, లేకపోతే ఏదైనా ప్రతిరోజు కూడా సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాం. అలాంటి సమస్యలు, భయంకరమైన సమస్యలు ఒక్కోసారి వస్తూ ఉంటాయి, చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. అలాంటి సమయంలో ఆ భగవంతుడిని నేను ఆ వచ్చిన కష్టానికి, ఆ సమస్యకు ఎదుర్కొని పోరాడి గెలిచే సామర్థ్యం, అంటే మైండు, మనసు, ఇంకా నాకు శక్తి సామర్థ్యాలు స్ట్రాంగ్గా ఉండేటట్లు చూడాలి తండ్రి అని మనం ఆ భగవంతుని కోరుకోవాలి. అంతేగాని ఎప్పుడు నేను బాగుండాలి, చల్లగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అంటే ఈ కష్టాలు మనకి ఆ భగవంతుడు మనల్ని పరీక్షించి నువ్వు ఎంతవరకు వాటిని ఎదుర్కొని నిలబడగలవు అని మనకు ఆ కష్టాలను పరీక్షగా పెడుతూ ఉంటాడు. మనం చేసే పనుల్లో మనం ఇంటి దగ్గర కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఎదుర్కోలేని సమస్యలు, చాలా బాధాకరమైన సంఘటనలు కూడా మన లైఫ్లో జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటిని ఎదుర్కొని నిలబడే స్ట్రాంగ్ మైండ్ మనకి ఇవ్వాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా మీ అభిప్రాయాలు తెలియచేయాలనుకుంటే కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలు తెలియచేయండి.